google వరల్డ్లోనే మోస్ట్ పవర్ఫుల్ కంపెనీ. అలాంటి కంపెనీకి మన ఇండియన్ సీఈఓగా అవ్వడం మామూలు విషయం కాదు. గూగుల్కి ceo అయిన కొంతకాలానికే దాని పేరెంట్ కంపెనీ అయిన ఆల్ఫాబెట్కి సీఈఓగా మారడం one of the greatest achievements అనే చెప్పాలి. అలాంటి స్థాయిలో మనల్ని sundar pichai నిలబెట్టాడు. కానీ అనూహ్యంగా గూగుల్లో కొన్ని కొత్త పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. sundar pichaiని తొలగించబోతున్నారనే న్యూస్ చక్కర్లు కొడుతుంది. అసలు గూగుల్లో sundar pichai ఎలా జాయిన్ అయ్యాడు? వాళ్ళ ఫౌండర్స్ని కూడా కాదని sundar pichaiనే సీఈఓగా ఎందుకు చేశారు? sundar pichai ఎక్కడ ఫెయిల్ అయ్యాడు? ఇప్పుడు అతన్ని ఎందుకు తొలగిస్తున్నారు? గూగుల్కి నెక్స్ట్ సీఈఓగా ఎవరు అవబోతున్నారు? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా బాగుంటుంది, పూర్తిగా చివరి వరకు చూడండి. sundar pichai గూగుల్కి సీఈఓగా అయినప్పటి నుంచి google యొక్క రెవెన్యూ చాలా పెరుగుతూ వచ్చింది. 2015 సంవత్సరంలో sundar pichai google యొక్క ceo అయ్యాడు. అప్పుడు google యొక్క రెవెన్యూ $74 బిలియన్ ఉండేది. కానీ 2023 సంవత్సరం నాటికి google యొక్క రెవెన్యూ $305 బిలియన్. 2015 సంవత్సరంలో google యొక్క స్టాక్ ప్రైస్ 26 నుంచి $37 ఉండేది. అదే ఇప్పుడు చూసుకున్నట్లయితే దాదాపు $149 వరకు పెరిగింది. అయితే మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, ఇంత ప్రాఫిట్స్ వచ్చినప్పటికీ google sundar pichaiని ఎందుకు తొలగిస్తుందని. అంతేకాదు అతని పైన కొన్ని ఆరోపణలు కూడా చేస్తున్నారు. సో sundar pichai తనంతట తానుగా స్వతహాగా కంపెనీని వదిలి వెళ్ళిపోయేలా ఈ ఆరోపణలు ఉన్నాయి. అండ్ ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే ఇవి చేస్తుంది ఎవరో కాదు, ఎవరైతే ఇన్వెస్టర్స్ sundar pichai కారణంగా ప్రాఫిట్స్ సంపాదించారో వాళ్ళే ఈ ఆరోపణలు చేస్తున్నారు. వీటి కోసం తెలుసుకునే ముందు అసలు sundar pichaiని google సీఈఓగా ఎందుకు చేశారో తెలుసుకుందాం. దీనికి కారణం కేవలం sundar pichai టాలెంటా లేదా ఇంకేమైనా కారణం ఉందా? sundar pichai career ఒక ఇంజనీర్ మరియు ప్రొడక్ట్ మేనేజర్గా సిలికాన్ వ్యాలీలోని ఒక సెమీ కండక్టర్ కంపెనీలో ప్రారంభమైంది. దాని తర్వాత ఒక కంపెనీకి కన్సల్టెంట్గా పనిచేస్తూ ఉండేవారు. 2004 సంవత్సరంలో sundar pichai గూగుల్లో చేరారు. google tool bar యొక్క ప్రొడక్ట్ మేనేజ్మెంట్లో sundar pichai vice ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉండేవాడు. ఇందులో పనిచేస్తున్నప్పుడే sundar pichai ఈ టూల్ బార్ మారుతున్న టెక్నాలజీతో మరుగున పడబోతుందని ముందుగానే గ్రహించాడు. ఇదే సమయంలో google founders అయిన లారీ పేజ్ మరియు సర్జే బ్రిన్ని గూగుల్కి ఒక సొంత బ్రౌజర్ ఉండాలని sundar pichai convince చేశాడు. ఈ బ్రౌజర్ని అప్పటికి మార్కెట్లో ఉన్న బ్రౌజర్స్ కంటే మెరుగ్గా మరియు యూజర్ ఫ్రెండ్లీగా ఉండాలని కన్విన్స్ చేశాడు. ఈ ఐడియాతో 2008 సంవత్సరంలో google క్రోమ్ని లాంచ్ చేసింది. ఇదొక మ్యాసివ్ సక్సెస్ అని చెప్పాలి. అతి కొద్ది సమయంలోనే ఫైర్ ఫాక్స్ మరియు ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ని పక్కన పెట్టి క్రోమ్ నెంబర్ 1 బ్రౌజర్గా ఎదిగింది. మీరు ఇప్పటివరకు ఇదే రియాలిటీ అనుకుంటున్నారా? కానీ కాదు. sundar pichai side నుంచి చూసినట్లయితే ఈ స్టోరీకి ఇంకో కోణం ఉంది. అదేంటంటే sundar pichai సీఈఓగా అవ్వడానికి అందరూ అనుకున్నట్లు క్రోమ్ బ్రౌజర్ కారణం కాదు. మరెంత పెద్ద పొజిషన్ అసలు sundar pichaiకి ఏ బేసిస్ మీద ఇచ్చారు? ఈ స్టోరీలో ఎన్ని ట్విస్టులు ఉన్నాయంటే దీన్ని ఒక ఫుల్ లెంత్ మూవీగా తీయొచ్చు.
ఈ పూర్తి స్టోరీ తెలుసుకోవడానికి మనం టైంలో కొంతకాలం వెనక్కి వెళ్లాల్సి ఉంటుంది. sundar pichaiని హైర్ చేసుకున్న సమయంలో google యొక్క ceo Eric Schmidt ఉండేవాడు. ఇతను ఈ కంపెనీ ఫౌండర్ కాదు, అలానే ఇంతకుముందు గూగుల్లో పని కూడా చేయలేదు. కానీ ఎరిక్ని ceo లాంటి హై పొజిషన్లో పెట్టడం జరిగింది. ఇలా ఎందుకు చేశారంటే కంపెనీ యొక్క షేర్ హోల్డర్స్ ఫౌండర్స్ అయిన లారీ పేజ్ మరియు సర్జే బ్రిన్ని కంట్రోల్లో పెట్టడానికి ఇతన్ని అపాయింట్ చేశారు. కోఫౌండర్స్కి google మీద పూర్తి అండర్స్టాండింగ్ ఉంది. సో వీళ్ళని వీళ్ళు ఎప్పుడూ సుపీరియర్గా భావించేవారు. ఇది నిజమని ప్రూవ్ చేయడానికి వాళ్ళు ఎప్పటికప్పుడు కొత్త విషయాల్ని కనుగొంటూ ఉండేవారు. ఇందులో ఒకటే జీమెయిల్. దీన్ని 1 ఏప్రిల్ 2004లో లాంచ్ చేశారు. మీలో చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఎగ్జాక్ట్గా ఇదే రోజున sundar pichaiకి గూగుల్లో ఇంటర్వ్యూ అయింది. లారీ మరియు సర్జే బ్రిన్ ఒకటెప్పుడు ప్రూవ్ చేయాలని చూసేవారు. అదేంటంటే google కేవలం సెర్చ్ ఇంజిన్ మాత్రమే కాదు, దీనికన్నా పెద్దగా అయ్యే పొటెన్షియల్ ఎప్పుడూ ఉందని. అందులో భాగంగానే జీమెయిల్ వాళ్ళ మిషన్లో ఫస్ట్ అటెంప్ట్. దీని తర్వాత వీళ్ళు ఆండ్రాయిడ్, యూట్యూబ్ మరియు గూగుల్ మ్యాప్స్ని అక్వైర్ చేసుకున్నారు. కొన్నిసార్లు ఈ అక్విజిషన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఎరిక్తో కూడా షేర్ చేసుకునేవారు కాదు. ఎనీవేస్, ఈ అక్విజిషన్స్ అన్నీ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి మరియు కంపెనీకి అత్యంత ఎక్కువ ప్రాఫిట్స్ని మిగిల్చాయి. ఈ కోఫౌండర్స్ ఇద్దరు ఎప్పుడు బ్రౌజర్ మార్కెట్లోకి ఎంటర్ అవ్వడం ఒక మంచి ఆపర్చునిటీగా మారుతుందని భావిస్తూ ఉండేవారు. ఎందుకంటే ఒక బ్రౌజర్ అనేది ఉంటే google services మరియు ప్రొడక్ట్స్కి ఇందులో ఎక్కువ ప్రయారిటీ ఇచ్చే అవకాశం ఉంది. అండ్ మోర్ ఓవర్ మిగతా ప్రొడక్ట్స్ అయిన గూగుల్ మీట్, గూగుల్ డాక్స్ మరియు గూగుల్ షీట్స్ని ఇందులో ఉపయోగించే ఛాన్స్ ఉంది. తద్వారా google ఈకోసిస్టమ్ని బిల్డ్ చేయొచ్చు. కానీ ఎరిక్ దీన్ని ఒప్పుకునేవాడు కాదు. ఎందుకంటే అప్పటికే ఈ బ్రౌజర్ మార్కెట్లో మైక్రోసాఫ్ట్కి సంబంధించిన ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ మరియు ఫైర్ ఫాక్స్ మార్కెట్ లీడర్స్గా ఉన్నాయి. అండ్ వాళ్ళతో కంపీట్ చేయడానికి చాలా రిసోర్సెస్ అవసరం. అండ్ ఈ ప్రొడక్ట్ సక్సెస్ అవుతుందన్న గ్యారంటీ కూడా అప్పటికి లేదు. బిజినెస్ని డైవర్సిఫై చేయడం కన్నా google యొక్క కోర్ బిజినెస్ మీద కాన్సన్ట్రేట్ చేయడం మంచిదిగా భావించేవాడు. ఇవే కారణాలతో ఎరిక్ ఫౌండర్స్ ఇద్దరిని ఆపుతూ ఉండేవాడు. లారీ మరియు సర్జే బ్రిన్ కేవలం sundar pichai idea నచ్చి మాత్రమే గూగుల్కి అప్రూవల్ ఇవ్వలేదు. ఇదే ఐడియాకి సంబంధించిన డ్రీమ్ వాళ్ళకు కొన్ని ఏళ్ళగా ఉండేది. ఈ ఐడియాని ముందుకు తీసుకువెళ్లేందుకు వాళ్ళ దగ్గర పర్మిషన్ కానీ లేదా దానికి తగిన ఎంప్లాయ్ కానీ లేడు. sundar pichai ఎప్పుడైతే google browser కోసం మాట్లాడాడో ఈ ఫౌండర్స్కి చీకట్లో ఒక వెలుగు కనిపించింది. వెంటనే సుందర్కి సొంతంగా ఒక టీంని ఏర్పాటు చేసుకుని వర్క్ చేయమని పర్మిషన్ ఇచ్చారు. అండ్ దీనికి సంబంధించిన ఎటువంటి న్యూస్ ఎరిక్కి తెలియకూడదని చెప్పారు. సో sundar pichai సహాయంతో google సొంత బ్రౌజర్ని లాంచ్ చేసింది. అండ్ ఇది మార్కెట్లోనే చాలా పెద్ద హిట్గా నిలిచింది. కేవలం 3-4 ఇయర్స్లోనే వాళ్ళ బిగ్గెస్ట్ కాంపిటీటర్స్ అయిన ఫైర్ ఫాక్స్ మరియు ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ని క్రాస్ చేసింది. 2009 సంవత్సరంలో ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ యొక్క మార్కెట్ షేర్ దాదాపుగా 55% ఉండేది మరియు ఫైర్ ఫాక్స్ది 31.5%గా ఉండేది. అండ్ క్రోమ్ యొక్క మార్కెట్ షేర్ 5%. కానీ ఇప్పుడు చూసుకుంటే సీన్ రివర్స్ అయింది. ఫైర్ ఫాక్స్ యొక్క మార్కెట్ షేర్ 5%, ఇంటర్నెట్ ఎక్స్ప్లోరర్ యొక్క మార్కెట్ షేర్ 8% మరియు క్రోమ్ మార్కెట్ షేర్ 63%గా ఉంది.
ఈ విధంగా క్రోమ్ని డెవలప్ చేయడం గూగుల్కి చాలా బెనిఫిషియల్ అయింది. ఈ సక్సెస్ ఇచ్చిన బూస్ట్తో లారీ మరియు సర్జే బ్రిన్ మరిన్ని కొత్త ప్రొడక్ట్స్ని లాంచ్ చేశారు. అండ్ ఈ ప్రొడక్ట్స్లో కొన్నింటిని ఎరిక్ కొన్ని ఏళ్లగా ఆపుతూ వస్తున్నాడు. అండ్ కొంతకాలానికి ఎరిక్ మీద చాలా ఆరోపణలు వచ్చాయి. గూగుల్కి సంబంధించిన వాళ్ళ ఫౌండర్సే రైట్ డిసిజన్స్ తీసుకుంటున్నారని అందరూ భావించారు. అండ్ ఈ ఆరోపణలు పెరిగే కొద్దీ ఎరిక్ స్వతహాగా రిజైన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దాంతో కంపెనీ కంట్రోల్ మళ్ళీ లారీ మరియు సర్జే బ్రిన్కి వచ్చింది. లారీ పేజ్ Google CEO పొజిషన్ని తీసుకున్నాడు. ఇది ఎండ్ ఆఫ్ the story కాదు, ఎందుకంటే గూగుల్లో ఇక్కడి నుంచి తీసుకున్న కొన్ని డెసిషన్స్ కంపెనీ మొత్తాన్నే ముంచేసే స్టేజ్కి తెచ్చేసింది. లారీ పేజ్ పొజిషన్లో ఒక క్యాండిడేట్ని తీసుకొచ్చి అనూహ్యంగా పెట్టబోతున్నారు. అసలు అతను CEO అవుతాడని ఎప్పుడూ ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరు. అండ్ అతను ఎవరో కాదు, మన sundar pichai. అసలు ఎరిక్ గూగుల్ని వదిలేసిన తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, కంపెనీలో ఏం జరిగింది, sundar pichai ఎందుకు CEO అయ్యాడు, ఇలాంటి ఎన్నో విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. లారీ పేజ్ టెక్ విషయంలో చాలా ఎంతూసియాస్టిక్గా ఉండేవాడు. అందుకే తను CEO అయిన వెంటనే Google సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ మరియు Google ఫ్యూచరిస్టిక్ గ్లాస్ మీద వర్క్ చేస్తూ ఉండేవాడు. లారీ పేజ్ గూగుల్ని ఎలాంటి ప్లేస్ చేద్దాం అనుకున్నాడంటే, ఇక్కడ వీళ్ళు ఎప్పుడు కొత్త కొత్త ఆవిష్కరణలు చేయడం మరియు ఫ్యూచరిస్టిక్ ఐడియాస్ మీద వర్క్ చేసే విధంగా మారుద్దాం అనుకున్నాడు. అంటే ఇదొక ట్రెడిషనల్ వర్కింగ్ ప్లేస్లా కాకుండా సైంటిస్టులతో నిండున్న ఒక ఐలాండ్లా మారుద్దాం అనుకున్నాడు. అండ్ వీటికి సంబంధించి ఇన్వెస్టర్స్ ఎవరు కూడా హ్యాపీగా ఉండేవారు కాదు. వాళ్ళ ప్రకారం లారీ ఇంత పెద్ద పెద్ద డ్రీమ్స్ని చేస్తూ మైక్రో లెవెల్లో చూడాల్సిన విషయాల్ని నెగ్లెక్ట్ చేయడం వాళ్ళకి నచ్చేది కాదు. వీటి మీద ఫోకస్ చేయడం వల్ల కంపెనీ మరింతగా గ్రో అయ్యే అవకాశం ఉందని ఇన్వెస్టర్స్ భావించేవారు. ఇన్వెస్టర్స్ లారీని పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉన్న స్మార్ట్ లీడర్లా కాకుండా ఒక బిలియనీర్ ఫౌండర్లా చూడడం మొదలుపెట్టారు. ఈ పాయింట్ ఆఫ్ టైంలో వాళ్ళకి ఏది కరెక్ట్ డెసిషనో క్లారిటీ ఉండేది కాదు. మరియు దేని మీద ఫోకస్ చేయాలో తెలియక సతమతమయ్యేవారు. ఫౌండర్స్ మరియు ఇన్వెస్టర్స్ మధ్య వాగ్వాదం పెరుగుతూ వచ్చింది. అనూహ్యంగా ఇదే సమయంలో లారీ పేజ్ వోకల్ కార్డ్కి పెరాలసిస్ రావడంతో అతను సరిగ్గా మాట్లాడలేకపోయేవాడు. 2010 సంవత్సరం తర్వాత ఈ ప్రాబ్లం మరింతగా పెరుగుతూ వచ్చింది. ఈ ప్రాబ్లం వల్లే తను ప్రజెంటేషన్స్ ఇవ్వలేకపోయేవాడు, ఐడియాస్ని షేర్ చేసుకోలేకపోయేవాడు మరియు షేర్ హోల్డర్స్ మీటింగ్ కూడా అటెండ్ అవ్వలేకపోయేవాడు. ఈ విషయం మీద అనేకసార్లు బాధపడుతూ ఉండేవాడు. అండ్ ఈ ప్రాబ్లంతో Google లాంటి కంపెనీని రన్ చేయడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అనే చెప్పొచ్చు. సో ఇదే టైంలో మరొక ఫౌండర్ అయిన సర్జే బ్రిన్ కూడా ఉండడం వల్ల CEO బాధ్యతల్ని తను తీసుకున్నాడు. వీటితో పాటు Google గ్లాస్కి డైరెక్టర్గా ఉండడం, అంతేకాకుండా ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కేసులో ఇరుక్కున్నాడు. దీని తర్వాత అతని పర్సనల్ లైఫ్ చాలా ప్రాబ్లమ్స్ రావడంతో సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోయేవాడు. మరియు లారీ పేజ్తో సర్జే బ్రిన్కి గొడవ అవడం వల్ల వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం మానేశారు. ఈ టైంలో గూగుల్కి ఎంత వీలైతే అంత త్వరగా ఒక విజనరీ ఎగ్జిక్యూటివ్ కావాల్సిన పరిస్థితి నెలకొంది. అండ్ ఈ పొజిషన్ కోసం Google దగ్గర ఉన్న ఆప్షన్స్ నెంబర్ 1 ఎరిక్, ఇతనికి క్రోమ్ లాంటి ఐడియాసే నచ్చేవి కాదు. నెంబర్ 2 లారీ పేజ్, ఇతను అన్ఫార్చునేట్లీ ప్యారలైజ్ అయ్యాడు. నెంబర్ 3 సర్జే బ్రిన్, ఇతను గూగుల్లో చేసిన దానికన్నా ఇతని అఫైర్స్కి సంబంధించిన న్యూసే ఎక్కువ ట్రెండ్ అయ్యేది.
నెంబర్ 4 యాండీ రూబిక్. ఇతను ఆండ్రాయిడ్ యొక్క ఫౌండర్. అందరూ యాండీ రూబికే నెక్స్ట్ ceo అవుతాడేమో అని అనుకున్నారు. కానీ ఇతని మీద సెక్షువల్ మిస్కండక్ట్కి సంబంధించిన అలిగేషన్స్ ఎక్కువ ఉండడం వల్ల google ఇతనికి $90 మిలియన్ ఎగ్జిట్ ప్యాకేజ్తో బయటకు పంపించింది. ఎందుకంటే google వీటి కారణంగా తన రెప్యుటేషన్ని పాడు చేసుకోవడానికి రెడీగా లేదు. ఇప్పుడే sunder pichai సీన్లోకి వచ్చాడు. సో google ceo బాధ్యతల్ని సుందర్ పిచాయ్కి అప్పగించింది. sunder pichai ఒక గ్రేట్ అచీవర్, ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. కానీ ఇతనికి ఆ పాయింట్ ఆఫ్ టైంలో సిచ్యువేషన్ లేదా లక్ బాగా ఫేవర్ చేశాయి. 11th August 2015న sunder pichai Google CEO బాధ్యతల్ని తీసుకున్నాడు. కొన్ని సంవత్సరాలకే ఇతన్ని ప్రమోట్ చేసి google యొక్క పేరెంట్ కంపెనీ అయిన ఆల్ఫాబెట్కి సీఈఓగా చేశారు. ఇక్కడి నుంచే సుందర్ తాలూకా ఫాల్ట్స్ బయటకు రావడం స్టార్ట్ అయ్యాయి. యాక్చువల్లీ google సుందర్ని హైర్ చేసుకోవడం అనుకున్న పర్పస్ ఏంటంటే గూగుల్ని వివాదాల నుంచి దూరం పెట్టడం. దీన్ని 200% నిర్వహించాడు. కంపెనీ రెవెన్యూని పెంచాలి, 4 టైమ్స్ రెవెన్యూ పెంచాడు. నెట్ ఇన్కమ్ని పెంచడం అండ్ దాన్ని కూడా 5 టైమ్స్ పెంచాడు. స్టాక్ ప్రైస్ని స్కై రాకెట్ చేశాడు. మరి sunder pichai చేసిన తప్పేంటి అనుకుంటున్నారా? ఇన్కమ్, రెవెన్యూ, స్టాక్ ప్రైస్ పెరిగినప్పటికీ ఇన్నోవేషన్ విషయంలో google వెనకబడింది. మీరే చెప్పండి, sunder pichai సీఈఓగా అయ్యాక google ఎగ్జిస్టింగ్ ప్రొడక్ట్స్లో తప్ప ఇంకేమైనా కొత్త ప్రొడక్ట్స్ని కానీ ఇన్నోవేషన్స్ని కానీ లాంచ్ చేసి సక్సెస్ అయిందా? నాకు తెలిసినంత వరకు google Pixel ఇదొక బిగ్గెస్ట్ లాంచ్గా భావిస్తాను. ఫీచర్స్, పర్ఫార్మెన్స్ మరియు వాల్యూ పరంగా చూసుకున్నట్లయితే ఇదొక మంచి ఫోనే. కానీ దీని సేల్స్ మార్కెటింగ్ విషయంలో ఇది ఫెయిల్ అయింది. అందుకేనేమో దీని మార్కెట్ షేర్ కేవలం 4.5% మాత్రమే. అదే ఇండియాలో చూసుకుంటే దీని మార్కెట్ షేర్ కేవలం 0.2% మాత్రమే. ఇప్పుడు చెప్పుకున్న వాటితో ఇన్వెస్టర్స్కి పెద్దగా ప్రాబ్లం లేదు. కాకపోతే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడైతే 2022 నవంబర్లో ఓపెన్ ఏఐ చాట్ జీపీటీని లాంచ్ చేసిందో అండ్ ఓపెన్ ఏఐని google కాకుండా మైక్రోసాఫ్ట్ బ్యాకింగ్ చేయడం స్టార్ట్ చేసిందో అప్పుడే ప్రాబ్లం స్టార్ట్ అయింది. అయినప్పటికీ sunder pichai 4 months టైంలోనే అంటే మార్చ్ 2023లోనే google బార్డ్ని లాంచ్ చేశారు. కానీ ఇది గూగుల్కి ఒక బ్యాడ్ మూవ్ అనే చెప్పాలి. ఎందుకంటే ప్రజలకి ఇది ఎగ్జాక్ట్ కాపీ ఆఫ్ చాట్ జీపీటీలా అనిపించింది. దీన్ని మరింత వర్స్ చేసేలా google దీని లాంచింగ్ కోసం ఒక ఈవెంట్ని కండక్ట్ చేసింది. అండ్ ఈ ఈవెంట్లో టెలిస్కోప్కి సంబంధించిన ఒక క్వశ్చన్ బార్డ్ని అడగ్గా అది రాంగ్ ఆన్సర్ చూపించింది. సో అందరికీ బార్డ్ మీద డౌట్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. google market value సుమారుగా $100 బిలియన్ పడిపోయింది. దీన్ని కవర్ చేసుకునేందుకు sunder pichai బార్డ్ని మరింతగా ఇంప్రవైజ్ చేయాలని నిర్ణయించుకున్నాడు. దీన్ని ఇంప్రవైజ్ చేశాక దీని పేరు బార్డ్ నుంచి google జెమినీగా మార్చారు. కానీ ఇదేమైనా google రెప్యుటేషన్ని పెంచిందా అంటే ఖచ్చితంగా లేదని చెప్పాలి. కాపాడలేదు సరికదా, ఇంకా దిగజార్చింది, మరింత కాంట్రవర్సీలోకి నెట్టింది. ఒక యూజర్ google జెమినీలో జార్జ్ వాషింగ్టన్ ఇమేజ్ని జనరేట్ చేయమంటే అది అతని స్కిన్ టోన్ని డార్క్ చేసి ఇమేజ్ని జనరేట్ చేసింది. వాస్తవానికి అతని స్కిన్ టోన్ ఫేర్గా ఉంటుంది. పోప్ ఇమేజెస్ని జనరేట్ చేయమంటే మేల్ మరియు ఫీమేల్ ఇమేజెస్ని జనరేట్ చేసింది. అండ్ ఇవి కూడా డార్క్ స్కిన్ టోన్లోనే జనరేట్ చేసింది. అంతేకాదు ఇందులో ఇంకా చాలా మిస్టేక్స్ బయటపడేసరికి google వీటిని ఫిక్స్ చేసేందుకు డిసైడ్ అయింది. సో టెక్స్ట్ టు ఇమేజ్ ఫీచర్ని బ్యాన్ చేసింది. దీని తర్వాత కూడా కాంట్రవర్సీస్ తగ్గలేదు. ఎందుకంటే మన ప్రైమ్ మినిస్టర్ మోడీని ఫ్యాసిస్ట్గా చూపించింది.
Google జెమినీకి మన సుప్రీంకోర్టు దీనికి సంబంధించిన ఒక నోటీస్ కూడా పంపించింది. దీనికి google రిటర్న్లో అన్నిసార్లు google Gemini answers reliable కాదని జవాబిచ్చిందట. ఈ కాంట్రవర్సీస్ అన్నిటి వల్ల ఆల్ఫాబెట్ ఏదైతే google parent company ఉందో దాని మార్కెట్ వాల్యూ అనేది 1.798 ట్రిలియన్ నుంచి 1.7 ట్రిలియన్కి పడిపోయింది. అంటే $98 బిలియన్ దగ్గర వాల్యుయేషన్ని కోల్పోయింది. అంటే ఇది మన ఇండియన్ కరెన్సీలో 8 లక్షల కోట్లకి సమానం. ఇలాంటి లాసెస్ ఇన్వెస్టర్స్కి ఎప్పుడూ ఇష్టం ఉండదు. దీని తర్వాత నుంచి ఇన్వెస్టర్స్ అందరూ సుందర్ని ceo post నుంచి తొలగించాలని నిర్ణయించుకున్నారు. అండ్ సర్జే కూడా అతనికున్న ఎఫ్ఐఆర్ నుంచి బయటకు రావడం జరిగింది. ఇది సుందర్ పిచాయ్కి పాజిటివ్ సైన్ కాదు. సో సర్జే కూడా ceo పొజిషన్లో మొత్తం కంట్రోల్ తెచ్చుకోవడానికి నిర్ణయించుకుంటున్నాడు. అండ్ ఇప్పుడు గూగుల్లో నెక్స్ట్ సీఈఓగా ఎవరు అవబోతున్నారు, ఇన్వెస్టర్స్ ఎవరిని చూస్ చేసుకోబోతున్నారు అనేది వెయిట్ చేసి చూడాల్సిందే. మరి మీరు సుందర్ పిచాయే సీఈఓగా కంటిన్యూ అయితే బాగుంటుందని అనుకుంటున్నారా? అయితే #sundarpichai google ceo అని మా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని మా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ మరియు ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మా నుంచి మరిన్ని అప్డేట్స్ పొందడం కోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ మరియు టెలిగ్రామ్ గ్రూప్స్లో మా ఛానల్ని ఫాలో అవ్వండి. వాటి తాలూకు లింక్స్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. Thank you for watching.